ఈ రోజు ఈ ప్రాంతం నుంచి పదే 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 జీవి ఆంజనేయులు గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఇంకెవరూ లేరా బిసి అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తప్ప అని మాట్లాడుతూ నేను జీవి ఆంజనేయులు గారిని అడుగుతా ఉన్నా ఏమయా వైఎస్ఆర్ నుంచి ఎంపీని తెచ్చుకున్నారు టీడీపీలో ఎవడు మనుషులేడా అని అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు వైసీపీలో ఉన్న ఎంపీని తీసుకొచ్చి మీరు పోటీ చేయించుకున్నారే మీ పార్టీలో టికెట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు వేయాలంటే మాత్రం ఓట్లు అని మాట్లాడుతున్నాం ఎంతవరకు కరెక్ట్ జీవి ఆంజనేయ గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు అది సభ బీసీ అభ్యర్థి మాత్రం నెల్లూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు మీ లోకేష్ ఎక్కడి నుంచి వచ్చాడు మంగళగిరి చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు చిత్తూరులో పోటీ చేయొచ్చుగా అంటే మీకొక న్యాయం అనిల్ కుమార్ యాదవ్ ఒక న్యాయమా జీవి జీవితున్నా ఏ అనిల్ కుమార్ యాదవ్ అంటే తడుస్తుందో అడుగుతాడు మాటకు వస్తే కొన్ని కొన్ని దగ్గర నా సామాజిక వర్గమే ఒక గ్రామంలో మొత్తం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే కొన్ని కారణాల వల్ల వాళ్ళ రా ఏ కారణాల వల్ల తెలియదు అక్కడక్కడ గొడవలు జరుగుతా ఉన్న మాకు వాస్తవమే నేను పల్నాడుకు వచ్చి కేవలం రెండు నెలలు అయింది ఈ రెండు నెలల్లో ఎక్కడైనా ఒక గ్రామంలో ఎనిమిది మందిలో వెయ్యి మందిలో ఆధిలు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత గొడవ జరుగుతున్నాయంటే కొట్టుకుంటున్నారని మాట్లాడతావా నువ్వు నేను ఒకటి అడుగుతా ఉన్నానన్నా అంటే నెల రోజుల్లో వచ్చిన తర్వాత నేను యాదవ్ కొట్టుకోమని నేను చెప్పానా నేను చెప్పానా అని అడుగుతా ఉన్నా కనీసం నాకున్న దాంట్లో ఐదు గ్రామాలు కూడా తిరగలేని పరిస్థితి ఐదు వందల గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి తిరుగుతా ఉన్నాను ఖచ్చితంగా చెప్తా ఉన్నా జీవి ఆంజనేయులు గారు నేను ఖచ్చితంగా కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎంపీ అవుతాను కూడా చరిత్ర రాస్తాను ఎస్సీ సోదరులకు ఎస్సీ సోదరులు అండగా కూడా ఉంటా కానీ ఒక వెళ్తాన రెచ్చగొట్టే పని రెచ్చగొట్టే పని మానుకో అబద్ధాలు చెప్పే పని మానుకో ఎవరు ఎవరు నిన్న ఇదే మాట్లాడుతున్న జీవి అంచనాడుతున్న నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకొని నా నామినేషన్కి రావాలనుకుంటే ఆ పిల్లని మీరు తలకాయ పగలగొట్టి ఈ రోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా నా దానికి సమాధానం ఉన్నా సొంత దానికి సమాధానాలు లేవు ఆ గ్రామంలో మీకు వ్యతిరేకం ఎవరు మీ మీద కొట్లాడుతుంది ఎవరు మీ మీద పోరాడుతుంది ఎవరు బీసీ సోదరులు కాదా కాదా అని అడుగుతా ఉన్నా కాబట్టి రాజకీయంగా మాట్లాడుకుందాం పార్టీ గురించి మాట్లాడుకుందాం రెండు నెలలైతే నేను వచ్చి అప్పుడే నా సవరంగా నా మీద నా సవరంగా ఏదోదో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఎందుకు అర్థం కాట్లా ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఈరోజు మీకు బలం ఉండొచ్చు మీ గ్రామాలలో కొంతమంది పెత్తందారులు మీరు మా వాళ్ళని తాకచ్చు ఇక్కడి నుంచి చెప్తా ఉన్నా జూన్ నాలుగు తర్వాతన ఖచ్చితంగా ఆ బిడ్డ మీద చేయాల్సిన వాడు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడని చెప్తా ఉన్నా ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తూ ఉంటాడు మా జెండా పట్టుకున్న వాళ్ళ మీద మా కోసం వాళ్ళ వచ్చిన వాళ్ళ మీద కానీ ఎవరైనా కానీ వస్తే ఊరుకునే వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ బాధ కాబట్టి ఇప్పుడున్న గ్రామంలో అందరినీ అడుగుతా ఉన్నానన్నా